డిఎస్ కిరణ్ అన్నతో సహా అందరం ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. మరి ల్యాండ్ విషయం ఎప్పటి సందో కిరికిరిలో ఉన్నది. మొన్న కూడా పెద్ద ప్రాసెస్ జరిగింది. ఆక్యుపై చేయడానికి, కబ్జా చేయడానికి వచ్చారు. అంతా ఎమ్మెల్యే దృష్టికి పోయింది. ఇప్పుడే కలిసి మాకు న్యాయం జరగాలని అడిగినాం. నా వంతు ఏం సహకారం ఉన్నా మీకు అందిస్తానని ఎమ్మెల్యే మాట ఇవ్వడం జరిగింది. తొందరగా ఏముందో కాంపౌండ్ వాల్ మేము అందరం కలిసి కట్టుకుంటామని మనవి చేస్తాం.
ప్రియులు, మరి తాండూరు జిల్లా గ్రామాలన్నిటిని బట్టి దేవుని నామానికి స్తోత్రం. మరి ప్రత్యేకంగా మా యొక్క Tandur constituency Christian Minority Welfare President Kiran Kumar గారు, మరి అదేవిధంగా మా డిస్ట్రిక్ట్ లే లీడర్ టిఎస్ దాస్ గారు, మరి అదేవిధంగా మా సెంట్రల్ చర్చ్ సెక్రటరీ, ట్రెజరర్, మరి అంతేకాకుండా మా సంఘ సభ్యులు, ఇక్కడ ఉన్న మా యొక్క తాండూరు జిల్లా వాస్తవ్యులు, గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి మేము మా యొక్క తాండూరు ఈ విలేమున్ ల్యాండ్ విషయంలో మరి కొన్ని సంవత్సరాల నుండి పోరు జరుగుతూ ఉంది. మరి ప్రత్యేకంగా ఈ సమయంలో ఎమ్మెల్యే గారిని మేము కలిసాము. కాబట్టి వారు మాకు మరి సపోర్ట్ చేసి నిధులను కూడా మాకు సహాయం చేస్తామని వారు ఒక నిబంధన చేశారు. అందును బట్టి వారికి మా యొక్క మెథడిస్ట్ చర్చెస్ అన్నిటి తరఫున, మా బిషప్ తండ్రి గారి తరఫున ప్రత్యేకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి తాండూరులో ఉన్న మా యొక్క ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్న, మండలాల్లో ఉన్న, మా కాన్స్టిట్యున్సీలో ఉన్న అనేకులు మరి హైందవులు కానీ, క్రైస్తవులు కానీ, అంతేకాకుండా మరి ముస్లిమ్స్ కానీ, అన్ని తెగలకు చెందినవారు, అన్ని రిలీజియస్కు చెందినవారు ఈ స్కూల్లో సంవత్సరాల నుండి, 80-90 సంవత్సరాల నుండి చదువుకొని గొప్ప వృద్ధి. మీ అందరి సపోర్ట్ మాకు అవసరమై ఉంటున్నది. మాకు సపోర్ట్ చేయండి. మరి ప్రత్యేకంగా మా మా యొక్క బౌండరీస్ మేము ఫిక్స్ చేసుకుంటాం. తగాదాలు ఇక ముందు వద్దు, అందరం కలిసి ఉందామని మేము మీతో మనవి చేస్తూ ఉంటున్నాం. మరి ప్రత్యేకంగా మా బిషప్ తండ్రి గారికి ఈ విషయాన్ని మేము చేరవేసి మాట్లాడి, మరి దీని విషయంలో మేము డిసిషన్ తీసుకొని ముందుకు వెళ్తాం. ఈ స్కూల్ డెవలప్మెంట్స్ విషయంలో, మరి స్కూల్ రికగ్నిషన్ విషయంలో, 8th, 9th, 10th high school అన్ని విషయాల్లో మాకు సహాయం చేయాలని మీతో మనవి చేస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా మరొకసారి మా తాండూరు ప్రజలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. పొలిటికల్ లీడర్స్, మా ఎమ్మెల్యే గారికి, మా యొక్క నాయకులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. Thank you very much.
ఈరోజు ముఖ్యంగా మా కమిటీ మెంబర్స్తోని, మా తాండూరు కాన్స్టిట్యూషన్లో ఉన్న మా డిఎస్ గారితో, డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్, మిగతా కమిటీ మెంబర్స్, చర్చ్ పెద్దలు, సీనియర్లు అందరం ఇక్కడ మేము ఉండి ఈ సమావేశానికి మేము ముఖ్యంగా ఈరోజు దినంలో ఎమ్మెల్యే గారిని మేము కలిసి ఉన్నాము. సో మాకు ఏదైతే మా సర్వే నెంబర్స్ మా ఏవైతే ఉన్నాయో విలియం అనేవి, సో గతం ఇప్పటి నుంచి కాదు, ఎందుకంటే పాస్ట్ కొన్ని హిస్టరీలో తీసుకున్న గిట్ట రికార్డ్స్ ఉన్న ప్రకారము 61/A ఖాతా నంబర్ 144, 18 acres 18.13 guntas ఉన్నది. 62B/1 ఖాతా నంబర్ 32, మొత్తం 14 గుంటలు, 20 గుంటలు ఉన్నాయి. సో ఇవన్నిటికి మేము 17 గుంటలు. సో ఇవన్నిటికి మేము బౌండరీస్ ఫిక్స్ చేసుకోవాలని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.